WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. Ratnakar రావు సేవలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమని డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. మాజీ మంత్రివర్యులు, ఆదర్శప్రాయులు స్వర్గీయ జువ్వాడి రత్నాకర్ రావు 5వ వర్ధంతి సందర్భంగా జగిత్యాల పద్మనాయక వెలమ సంక్షేమ సంఘంలో వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ రాజకీయ నాయకునిగా, వ్యక్తిగా చాలా గొప్ప వ్యక్తి అని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేవారని, తుది శ్వాస వరకు ప్రజాక్షేత్రంలో ఉన్నారని అన్నారు. నేటి యువత రత్నాకర్ రావు సేవలను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా మెంబర్ ముప్పాల రామచంద్రరావు, సంఘం అధ్యక్షులు ఐల్నేల్ సాగర్రావు, ప్రధాన కార్యదర్శి వేణుగోపాలరావు, మాజీ అధ్యక్షులు పురుషోత్తంరావు, సుధాకర్ రావు, ఆనందరావు, ప్రసాదరావు, శరత్రావు, కోటేశ్వరరావు, ప్రవీణ్ రావు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
పద్మనాయక వెలమ సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వర్గీయ మా జువ్వాడి రత్నాకరరావు గారి విగ్రహానికి పూలావిష్కరణకు మన ఆహ్వానించిన గౌరవ అధ్యక్ష, కార్యదర్శి, కార్యవర్గ సభ్యులకు, పాల్గొన్న పెద్దలు రామచంద్రరావు గారికి, సుధాకర్ అన్నకు, మిగతా యువతకు అందరికి కూడా నమస్కారం. ఈరోజు పెద్దలు కీర్తిశేషులు మాజీ మంత్రివర్యులు జువ్వాడి రత్నాకరరావు గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి జువ్వాడి రత్నాకర్రావు గారికి నివాళులు అర్పించడం అంటే ఒక ప్రజాబంధు, ఈ జిల్లా ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకు సేవ చేసిన ఒక గొప్ప వ్యక్తి కాబట్టి ఒక నాయకులకు, ప్రజా సేవకులకు అందరు కూడా చేసినట్టే. వారు నిరాడంబరంగా నిరంతరం ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తి జువ్వాడి రత్నాకర్రావు గారు. ఈ రోజున జగిత్యాల నియోజకవర్గంలోని జగిత్యాల మండల ప్రాంతానికి గతంలో సమితి ప్రెసిడెంట్గా ఉండి ఎన్నో స్కూళ్ళ అభివృద్ధి కావచ్చు, నీళ్ళ ట్యాంకులు కావచ్చు, అవన్నీ కూడా ఏర్పాటు చేసింది. అదేవిధంగా సారంగాపూర్, బీర్పూర్, రాయికల్, కోరుట్ల ఈ ప్రాంతానికి శాసనసభ్యునిగా వ్యవహరించి ధర్మపురి ప్రాంతం కావచ్చు, ముఖ్యంగా ఈనాడు జగిత్యాల నియోజకవర్గ ప్రాంతంలోని కొలువాయి, టేకులపల్లె, చిత్రవేణిగూడెం, మంగెల, రంగసాగర్, తాళ్ళధర్మారం ఇలాంటి ఎన్నో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు వారు చేయించడం జరిగింది. నిరంతరం ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తి. వారు వెలమ సామాజిక వర్గంలో జన్మించి అన్ని వర్గాల వారికి సేవలు అందించిన గొప్ప వ్యక్తి. మనం ఎక్కడ చూసినా కానీ కోరుట్ల కావచ్చు, రాయికల్ కావచ్చు, ఆ ప్రాంతం అంతా కూడా వారిని ఎప్పుడు కూడా స్మరించుకుంటారు. చిన్ననాటి నుంచి కూడా రాజకీయాలు ఉండి ఒక temple chairman, Dharmapuri temple chairman కావచ్చు, మార్కెట్ చైర్మన్ కావచ్చు, సర్పంచ్గా కావచ్చు, సమితి ప్రెసిడెంట్గా, శాసనసభ్యునిగా, దేవాదాయ శాఖ మంత్రిగా కూడా ఎదిగారు. కోరుట్ల మంచిగా రోడ్డు వారి హయాంలోనే ఎంత వెడల్పోయిందో మనందరూ కూడా చెప్తూ ఉంటాం. ఒకసారి కోరుట్లనే మన జిల్లా కేంద్రంలా కనబడుతూ ఉంటుంది. అట్లనే రోడ్ సైడే మంచి వెటర్నరీ కాలేజ్ తీసుకొచ్చారు వారు. ఈ రకంగా నిరంతరం వారు కృషి చేసిన విషయాన్ని మనం మర్చిపోవద్దు. అదేవిధంగా పొలాసలో ఇవాళ అగ్రికల్చర్ కాలేజ్ అయిన సందర్భంలో 1980 నుంచి జరుగుతూ ఉంటే 81, 82 ఆ ప్రాంతానికి, పొలాస ప్రాంతానికి కూడా వారే సమితి ప్రెసిడెంట్గా ప్రాతినిధ్యం వహించినప్పుడు ఎమ్మెల్యే సురేందర్రావు గారు ఉంటే వీరు సమితి ప్రెసిడెంట్ ఉంటారు. అప్పుడు గ్రామాలలో సమితి ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్ అంటే చాలా పవర్ఫుల్ పోస్ట్. స్కూల్స్ కానీ, విద్య కానీ, మిగతా అన్నీ కూడా వారి అందుబాటులో ఉండే. మరి అప్పుడు ఆ రకంగా మన జగిత్యాల ప్రాంతానికి కూడా విశేషంగా కృషి చేసిండ్రు. జగిత్యాలలో వారు విద్యాభ్యాసం చేసారు కాబట్టి ఇక్కడ కూడా వారికి చాలా మంది బంధువులు, మిత్రులు వాళ్ళు ఉన్నారు. మరి వారు వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుడు పూర్తి స్థాయిలో అన్ని విధాల శక్తి ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ, మరి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మరొకసారి భగవంతుని ప్రార్థిస్తూ, నాకు అవకాశం ఇచ్చిన జగిత్యాల పద్మనాయక సంఘ కుల బాంధవులందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు. పెద్దలు పురుషోత్తమరావు గారు ఇప్పుడు వచ్చారు, వారికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.